వీడియో క్రియేట్ చేయాలంటే ఏమేం కావాలి? పెద్ద టీం, గంటల తరబడి ఎడిటింగ్, ఇవన్నీ అనుకుంటాం కదా. కానీ ఇప్పుడు అవేమీ అక్కర్లేదు. జస్ట్ ఒక్క వాక్యం. అవును, కేవలం ఒక్క సెంటెన్స్ చాలు. కంటెంట్ ప్రపంచాన్ని తలకిందులు చేయబోతున్న ఒక కొత్త టెక్నాలజీ HeyGen విప్లవం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఒక్క వాక్యంతో పూర్తి వీడియో ఊహించుకుంటేనే అద్భుతంగా ఉంది కదా. అసలు ఈ ఒక్క ఆలోచనే మనం వీడియో ప్రొడక్షన్ గురించి ఇప్పటిదాకా అనుకుంటున్న పద్ధతినే మార్చేస్తోంది. అంటే ఇక టెక్నికల్ స్కిల్స్ అనే అడ్డంకి లేదు, మిగిలేదంతా మన క్రియేటివిటీ మాత్రమే. ఇదేదో భవిష్యత్లో జరగబోయే విషయం అనుకుంటే పొరపాటే. ఇది ఆల్రెడీ మొదలైపోయింది. ప్రాంప్ట్ టు పబ్లిష్ అంటే ప్రాంప్ట్ ఇస్తే చాలు, వీడియో పబ్లిష్ అయిపోతుంది. కంటెంట్ క్రియేషన్లో ఇదొక సరికొత్త శకం. సరే, ఈ కొత్త సృష్టి శకమేంటి అంటే ఒక్క ప్రాంప్ట్ ఇచ్చి మొత్తం ప్రొడక్షన్ టీంలను ఎలా రీప్లేస్ చేయగలమో చూద్దాం. దీనికి అంతటికీ కారణం రెండు వేల ఇరవై ఐదుని ఒక టర్నింగ్ పాయింట్గా మార్చబోతున్న HeyGen టెక్నాలజీ. ఆ టెక్నాలజీ పేరే వీడియో ఏజెంట్. దీన్ని కేవలం ఒక సాఫ్ట్వేర్ టూల్ అనుకోవద్దు, ఇది అంతకంటే చాలా ఎక్కువ. మనం ఇచ్చే ఒక్క టెక్స్ట్ ప్రాంప్ట్తో స్క్రిప్ట్ రాయడం దగ్గర్నుంచి ఫైనల్ ఎడిటింగ్ వరకు మొత్తం వీడియో తయారీ ప్రాసెస్ని ఇదే ఆటోమేటిక్గా చూసుకుంటుంది. ఒక కంప్లీట్ సిస్టమ్ అన్నమాట. అసలు ఈ వీడియో ఏజెంట్ వెనుక ఉన్న మ్యాజిక్ ఏంటి? ఇంత పవర్ఫుల్ టెక్నాలజీ ఎలా పనిచేస్తుందో కొంచెం లోతుగా చూద్దాం. ఇప్పటివరకు మనందరికీ తెలిసిందే కదా, ఒక వీడియో చెయ్యాలంటే అదొక పెద్ద ప్రాసెస్. ముందు స్క్రిప్ట్ రాయాలి, దానికి తగ్గ విజువల్స్ వెతకాలి, వాయిస్ రికార్డ్ చెయ్యాలి, సబ్టైటిల్స్ పెట్టాలి, పేసింగ్, టోన్ అన్నీ సెట్ చేసుకోవాలి, ఫైనల్గా ఎడిటింగ్. అబ్బా, ప్రతి స్టెప్కి ఎంత టైం, స్కిల్ కావాలో! ఒక్కోసారి పెద్ద టీం కూడా అవసరమయ్యేది. కానీ కొత్త పద్ధతి చూడండి. ఆ మొత్తం ప్రాసెస్ మొత్తం ఒక్క స్టెప్కి వచ్చేసింది. సింపుల్గా ఒక ప్రాంప్ట్ ఇవ్వడం, వెంటనే పబ్లిష్కి రెడీ అయిన వీడియో తీసుకోవడం. ఎంత సింపుల్ అయిపోయిందో కదా! మరి ఇదెలా సాధ్యం? దీని వెనకున్న సీక్రెట్ ఏజెంట్ బేస్డ్ వర్క్ఫ్లో. ఇదేదో యాప్లో కొత్త ఫీచర్ లాంటిది కాదు. HeyGen సంస్థ అలీసా అనే ఒక ఏఐ స్టార్టప్ను కొనుగోలు చేసింది. వాళ్ల టెక్నాలజీ ఇది. నిపుణులు దీన్నేమంటున్నారంటే ప్రపంచంలోనే మొట్టమొదటి క్రియేటివ్ ఆపరేటింగ్ సిస్టమ్ అని. అంటే మన క్రియేటివ్, టెక్నికల్ పనులన్నింటినీ ఒకేసారి అదే చేసేస్తుంది. ఓకే, ఇదంతా థియరీ. వినడానికి చాలా బాగుంది. కాని ప్రాక్టికల్గా నిజ జీవితంలో ఎయిటీ పర్సెంట్ ఎఫెక్ట్ ఎంతుంటుంది? దానికోసం ఒక రియల్ వరల్డ్ ఎగ్జాంపుల్ చూద్దాం. అదే ఈ ఎయిటీ పర్సెంట్ విప్లవం. ఉదాహరణకి First Movers founder doctor JuliaMcCoy అనుభవం తీసుకుందాం. ఆమె చెప్పిందేంటంటే, నేనొక సింపుల్ ప్రాంప్ట్ ఇచ్చాను, వెంటనే ఆ వీడియో ఏజెంట్ మొత్తం పని తీసుకుంది. స్క్రిప్ట్, విజువల్స్, వాయిస్ over, sync అన్నీ అదే చూసుకుంది. నిజంగా అద్భుతం అని అన్నారు.
ఇప్పుడు ఆ నంబర్కి వద్దాం. ఎనభై శాతం. అవును, ఎనభై శాతం. ఆమె వీడియో తయారీ వర్క్ ఫ్లోలో ఇంత పెద్ద తగ్గింపు వచ్చింది. ఆలోచించండి, ఇదేదో చిన్న ఇంప్రూవ్మెంట్ కాదు, ఇది ప్రొడక్టివిటీలో ఒక విప్లవం. సో ఇలాంటి టెక్నాలజీ వచ్చినప్పుడు ఏం జరుగుతుంది? రూల్స్ మారిపోతాయి. కంటెంట్ క్రియేషన్ గేమ్లో పోటీతత్వానికి అర్థమే మారిపోయింది. ఈ మార్పు ఎలా ఉందో చూడండి. ఇంతకుముందు పోటీలో ముందుండాలంటే ఏం కావాలి? స్పీడ్గా ఎడిట్ చేసే స్కిల్స్, పెద్ద ప్రొడక్షన్ టీమ్స్, ఇవే అడ్వాంటేజ్. కానీ ఇప్పుడు సీన్ మారింది. ఇప్పుడు అడ్వాంటేజ్ ఏంటంటే ఏఐని ఎంత త్వరగా అలవర్చుకుంటున్నారు, పనిలో ఉన్న అడ్డంకుల్ని ఎంత స్మార్ట్గా తొలగిస్తున్నారు అనేదే ముఖ్యం. అంటే దీనివల్ల జరిగిన అతిపెద్ద విషయమేంటంటే, వీడియో క్రియేషన్లో ఉన్న అతిపెద్ద అడ్డంకి, ఆ కాంప్లెక్సిటీ ఇప్పుడు పూర్తిగా తొలగిపోయింది. దీనివల్ల ఎంతో మంది కొత్త క్రియేటర్లకు దారులు తెరుచుకున్నట్టే. సరే, ఇంత పెద్ద మార్పు జరుగుతున్నప్పుడు మన ముందున్న దారేంటి? ఈ మార్పుని ముందుండి నడిపించడమా, లేక వెనక్కి తిరిగి చూడకుండా వెనుకబడిపోవడమా? ఈ మార్పు ఎంత వేగంగా వస్తుందో చూడండి. ఈరోజు మనకు విప్లవాత్మకంగా అనిపిస్తున్న ఈ టెక్నాలజీ ఇంకో ఆరు నెలల్లో చాలామంది వాడటం మొదలుపెడతారు. సరిగ్గా ఏడాదిలో ఇది తప్పనిసరిగా వాడాల్సిన ఒక స్టాండర్డ్ టూల్ అయిపోతుంది. దీనివల్ల క్రియేటర్ల మధ్య గ్యాప్ బాగా పెరిగిపోతుంది. రెండు రకాల వాళ్ళుంటారు. ఎర్లీ అడాప్టర్స్, అంటే దీన్ని ముందుగా వాడటం మొదలుపెట్టిన వాళ్ళు. వీళ్ళు వేగంగా ఆడియన్స్ని పెంచుకుని మార్కెట్లో లీడర్లవుతారు. ఇక రెండో రకం, లేటుగా మొదలుపెట్టిన వాళ్ళు. వీళ్ళు తమ కాంపిటీటర్స్ అంతా ఫాస్ట్గా ఎలా పెరిగారో కూడా అర్థం చేసుకోలేక వెనుకబడిపోతారు. సో విషయం చాలా క్లియర్. ఇకపై ఏఐ వాడాలా వద్దా అనేది ప్రశ్న కాదు. ఎప్పుడు వాడటం మొదలుపెట్టాలి అనేది మాత్రమే అసలైన ప్రశ్న. చూడండి, ఈ ఏఐ విప్లవం ఎవరికోసమూ ఆగదు. దాని స్పీడ్ పెరుగుతుందే తప్ప తగ్గదు. కాబట్టి ఇప్పుడు మన ముందున్న ప్రశ్న ఒకటే: ఈ విప్లవానికి నాయకత్వం వహిస్తారా, లేక వెనుకబడిపోతారా? ఈ నిర్ణయం మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది.
Raavov Telugu ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. డైలీ మెయిల్ అప్డేట్స్ కోసం వెబ్సైట్లో సబ్స్క్రైబ్ చేయండి.